బాపట్ల జిల్లా పర్చూరులో బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ బాషా మాట్లాడుతూ పేదలపై జీఎస్టీ భారం తగ్గినందుకు ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు కృతజ్ఞతలు తెలిపారు. రైతులకు ట్రాక్టర్లు వంటి అవసరమైన వస్తువులు తక్కువ ధరలకు అందుబాటులోకి వచ్చాయని చెప్పారు. పేదలపై భారం లేకుండా బడ్జెట్ తీసుకొచ్చారని అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు బంగార్బాబు, కరీముల్లా, రఫీ, ఆడపాల కృష్ణ, శ్రీనివాస్, షావలి, మీరావలి తదితరులు పాల్గొన్నారు.
ఎయిటీన్ పర్సెంట్ లక్ష రూపాయలకి ఇరవై ఎనిమిది వేల రూపాయలు ట్యాక్స్ పడుతున్న రోజు దాన్ని పద్దెనిమిది శాతం అంటే ఒక లక్ష రూపాయలు చేసే వాల్యూస్కి పదివేల రూపాయలు తగ్గిపోయింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రాక్టర్స్ కొనుక్కోవాలన్నా అలాంటి వాటికి కూడా ఈరోజు మోడీ గారు మనకి రెండే రెండు స్లాబులు, ఫైవ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్, ఈ రెండు స్లాబ్లు ఇచ్చి దసరా ముందుగానే తీసుకొచ్చారు. అలాగే దీపావళి కూడా ముందుగా తీసుకురావడం జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తికి మైనార్టీ తరపున కూడా మనం కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి అలాంటి మంచి కార్యక్రమాన్ని బాపట్ల జిల్లా ఆధ్వర్యంలో, మన బంగారుబాబు గారి ఆధ్వర్యంలో పర్చూరు నియోజకవర్గంలో మా మైనార్టీ సోదరులు ఎంత గర్వంగా చేయడం, అందులో నా మొట్టమొదటి ప్రోగ్రాం ఇది. రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చిన నియోజకవర్గం ఇదే. ఇది నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. అలాగే ఈ జిఎస్టి కూడా సామాన్యులకు కూడా లైఫ్ లాంగ్ వాళ్ళకు ఒక మెమరబుల్ మూమెంట్గా ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాల్లో నేను కూడా భాగమైనందుకు సో గర్వపడుతున్నాను. అలాగే పర్చూరు నియోజకవర్గానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో డైరెక్టర్గా నాకు పోస్ట్ ఇచ్చిన ఎన్డీఏ కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మైనార్టీ సోదరులు, మైనార్టీ అంటే ఓన్లీ ముస్లిమ్సే కాదు, క్రిస్టియన్స్, జైన్స్, బుద్ధిస్ట్, పార్సీస్ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తానని, మైనార్టీ సంబంధించిన ఏదైనా ఇబ్బందులుగా ఉంటే కనుక దాంట్లో నేను పార్టిసిపేట్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి బాపట్ల నియోజకవర్గాన్ని ముందుండేటట్టుగా ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను.